హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మేము మా టిఫిన్ దోశలు చేసుకుంటున్నాం మేము. సో పొద్దున్న లేచి మా ఆవిడ దోశలు చేయడం స్టార్ట్ చేసింది. మాకు మా పిల్లలకి అందరికీ దోశలు అంటే బాగా ఇష్టం. మేము వారానికి కనీసం ఒకటి రెండు సార్లైనా దోశలు చేసుకొని తింటాం అన్నమాట. మేము పుణేలో ఉన్నా కూడా మన తెలుగు వంటలు ఇడ్లీ కానీ దోశ కానీ వడలు ఇవన్నీ వారానికి కనీసం రెండు మూడు సార్లైనా చేసుకొని తింటాం. సో ఈరోజు దోశలు చేస్తుంది మా ఆవిడ మీరు చెప్పినట్టుగా. సో దోశల్లో కూడా మేము ఒకేసారి రెండు మూడు రకాలు చేసేసుకుంటాం. ప్లెయిన్ దోశ కానీ, కారం దోశ కానీ, ఆనియన్ దోశ కానీ, లేదా ఎగ్ దోశ కానీ. ఎందుకంటే నేను నేను కానీ మా ఆవిడ కానీ ఏదైనా తినేస్తాం, కానీ పిల్లలు అంత ఈజీగా తినరు. సో పిల్లలకు నచ్చేలాగా వెరైటీ దోశలు చేయాల్సి వస్తుంది ప్రతిసారి. సో అది మా ఆవిడకి పెద్ద టాస్క్ అనమాట. సో అందుకనే మా ఆవిడ ఎప్పుడు చేసినా కూడా దోశలు కానీ ఇడ్లీలు కానీ రకరకాలుగా చేస్తుంది. ఇడ్లీలో కూడా మనకి అప్పుడప్పుడు క్యారెట్ వేయడం, లేదా రాగి ఇడ్లీలు, అలాగే దోశల్లో కూడా ప్లెయిన్ దోశ, ఆనియన్ దోశ, లేదా ఎగ్ దోశ ఇలా చేస్తుంది అనమాట. మెయిన్గా ఎగ్ దోశ పిల్లలకి మేము ఇష్టంగా పెడతాం, ఎందుకంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పైగా వాళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా పిల్లలకి. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇందాక మా ఆవిడ ప్లెయిన్ దోశ వేసింది, ఇప్పుడు కారం దోశ వేస్తుంది. సో మేము కనీసం ఇట్లా వారానికి ఒకటి రెండు సార్లు చేసుకొని హాయిగా అందరం తినేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాం. సో ఇప్పుడు మీరు చూస్తున్నారైతే ఇప్పుడు మా ఆవిడ నెక్స్ట్ ఆనియన్ దోశ వేయబోతుంది. సో ఆనియన్ దోశ కూడా మాకు పిల్లలు ఎక్కువ తినకపోయినా కూడా మేము మా ఆవిడ ఎక్కువ తింటాం ఆనియన్ దోశ కానీ కారం దోశ కానీ. పిల్లలు అయితే ఎక్కువ ఇష్టంగా తినేది ప్లెయిన్ దోశ లేదంటే ఎగ్ దోశ. సో ఎగ్ దోశ ఎందుకు కావాలని పెడతామంటే పిల్లలకి వాళ్ళు వాళ్ళ ఓవరాల్ బాడీ డెవలప్మెంట్కి కానీ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ ఎగ్ అనేది చాలా అవసరం. సో వాళ్ళు డైరెక్ట్గా ఎగ్ ఇస్తే తిన ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు. సో బాయిల్డ్ ఎగ్ కావచ్చు, లేదంటే ఆమ్లెట్ కానీ, లేదంటే హాఫ్ బాయిల్ కానీ ఇస్తే ఒక్కొక్కసారి స్మెల్ వస్తుందని చెప్పి వాళ్ళు మెయిన్గా ఎల్లో తినరు. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఇట్లా ఎగ్లో సారీ దోశలో మిక్స్ చేసి ఎగ్ దోశ లాగా చేసి ఇస్తే వాళ్ళకి ఆ స్మెల్ తెలియదు, పైగా మంచి దోశ తింటున్న ఫీలింగ్తోని మంచి ప్రోటీన్ ఫుడ్ తింటారు. సో అందుకనే ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మా ఆవిడ ఎగ్ దోశ వేస్తుంది. సో ఎగ్ దోశ ఇట్లా రెండు రకాలుగా వేసుకోవచ్చు. దోశ మీద డైరెక్ట్గా ఇట్లా ఎగ్ పగలగొట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే మనం ఆమ్లెట్ ఎట్లా అయితే వేసుకుంటామో ఫస్ట్ కలుపుకొని గిల్లగొట్టేసుకొని తర్వాత సోన మొత్తం ఎగ్ మీద దోశ మీద వేసుకోవచ్చు. సో అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. సో ఇలా అయితే సింపుల్గా ఉంటుంది, అప్పటికప్పుడు వేసుకోవచ్చు అని మా ఆవిడ ఎప్పుడైనా ఇలాగే డైరెక్ట్గా దోశ మీద ఎగ్ కొట్టేసి ఇలా స్ప్రెడ్ చేసేసి పైగా కొంచెం లైట్గా ఉప్పు కారం వేసేసిందంటే మంచి టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా మెయిన్గా ఆ ఎల్లో అనేది ఆ ఎల్లో టేస్ట్ కానీ ఆ ఎల్లో స్మెల్ కానీ తెలియదు దోశలో వేసినప్పుడు. సో వాళ్ళు ఇష్టంగా తింటారు, మంచి వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ అందుతుంది, అట్ the same time మంచి ఓవరాల్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది. సో ఇలా మేము దోశలు వేసుకొని పిల్లలకి కానీ మేము కానీ ఇష్టంగా తింటాం. So thank you for watching this video. Thank you.